సింహాచలం పంచగ్రామాల ప్రజలకు మేలు జరిగేలా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. గతంలో పిల్లల చదువులు, వివాహాలు, వైద్య అవసరాలకు ఆస్తులు తనఖా పెట్టాలన్నా వీలయ్యేది కాదు. ఇప్పుడు పూర్తి స్థాయి హక్కులు కల్పించే దిశగా అడుగులు వేయడంతో దాదాపు తొంభై రెండు వేల కుటుంబాలకు లబ్ధి కలగనుంది.
ప్రతిసారి ఎన్నికల హామీగా మిగిలిపోతున్న విశాఖ పంచగ్రామాల భూ సమస్యకు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఎనిమిది నెలల్లోనే పరిష్కారం చూపే ప్రయత్నం మొదలుపెట్టింది. పంచగ్రామాల సమస్యపై అమరావతిలో విశాఖ జిల్లా ఎమ్మెల్యేలు, రెవెన్యూ అధికారులతో సమీక్షించిన సీఎం భూముల క్రమబద్దీకరణకు కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో దేవస్థానం సర్వే నిర్వహించి అడవివరం, వేపగుంట, వెంకటాపురం, పురుషోత్తపురం, చీమలాపల్లి గ్రామాల్లోని నాలుగు వందల ఇరవై ఎకరాల్లో పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఆక్రమణల్ని గుర్తించింది. వాటి క్రమబద్దీకరణకు ప్రత్యామ్నాయంగా సింహాచలం దేవస్థానానికి ఆరు వందల పది ఎకరాల భూమిని ప్రభుత్వం ఇవ్వనుంది. ప్రభుత్వం పరిహారంగా ఇచ్చే భూమి విలువ దాదాపు ఐదు వేల మూడు వందల కోట్లని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ పరిహారం సంతృప్తికరంగా ఉందని సింహాచలం దేవస్థానం అధికారులతో కోర్టులో అఫిడవిట్ వేయించి కేసుల్ని వెనక్కి ఉపసంహరించుకునేలా సీఎం సమీక్షలో నిర్ణయం తీసుకున్నారు.
ఎన్నో ఏళ్ల సమస్య, దానికి ఒక తొలి అడుగు పరిష్కార దిశగా పడింది. ఎన్నో ఏళ్లగా ఇక్కడ ఉంటున్న వాళ్ళు చిన్న చిన్న రిపేర్లు చేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా పడగొట్టి మళ్ళీ కట్టుకోవాలన్నా, లేకపోతే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఇప్పటిదాకా కూడా అటు అధికారులతో చాలా చాలా ఇబ్బంది పడతా వస్తుంది. ఫైనల్ గా ముఖ్యమంత్రి గారి సమక్షంలో రెవెన్యూ మినిస్టర్, ఎండోమెంట్ మినిస్టర్, ఇతర అధికారులు అందరూ కలిపి దాని మీద ఒక పాజిటివ్ డిసిషన్ తీసుకొని ఏదైతే ఈ దీనికి ఆల్టర్నేటివ్ భూమి కింద మొత్తం ల్యాండ్ ఇవ్వటం, అది తీసుకొని కోర్టులో ఒక అఫిడవిట్ గవర్నమెంట్ నుంచి ఫైల్ చేస్తా ఉన్నారు. అంటే పాజిటివ్గా దీనికి ఒక పరిష్కారం లభించింది. ఇంకా ఈ పంచగ్రామాలకు సంబంధించి అనేక ఇష్యూలు ఉన్నాయి. ప్రత్యేకంగా సింహాచలం గ్రామ కంఠం ఇష్యూ కూడా ఉంది. వీటిలన్నిటికి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా పరిష్కారం చూపించాల్సిన అవసరం ఉంది. ఈ అన్ని విషయాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో చెప్పడం జరిగింది. వన్ ఆఫ్టర్ వన్ అన్ని కూడా మనం పరిష్కారం చూపిద్దామని చెప్పని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
సింహాచలం పంచగ్రామాలతో పాటు గాజువాక ప్రాంతాల్లో ప్రభుత్వ భూమి ఆక్రమించుకుని నివాసాలు ఏర్పరచుకున్న వారికి, ఎన్నో ఏళ్లుగా పట్టాలు లేకుండా ఉన్నవారికి ఇప్పుడు రెగ్యులరైజేషన్ జరగనుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు ప్రభుత్వం అరవై వేలకు పైగా పట్టాల్ని ఇచ్చి వాటిని రెగ్యులరైజేషన్ చేసింది. ఇంకా మిగిలిన వాటికి తాజా జీవోల ద్వారా రెగ్యులరైజేషన్కు మార్గం సుగమమైంది.